Hi friends, welcome to my YouTube channel Chandu Kushi vlogs. Friends, ఈరోజు వీడియో ఏంటంటే మా పల్లెటూరు సైడు మన చెరువుల్లో ఇలా చేపలు అనేది ఇలా పట్టి ఇలా గ్రేడింగ్ చేస్తారు. చూడండి, ఇది మా విలేజ్లో మాట ఇలా ఉంది. ఇక్కడ నుంచి మార్కెట్కి అనేవి వెళ్తాయి చేపలు. చూడండి ఎంత ఎంత ఉంటాయి ఒకటి. ఇక్కడ విజయవాడ ఇటు సైడు చూసేవి తక్కువ. ఇక్కడ మా దగ్గర చెరువులు అయితే 4 కేజీలు 5 కేజీలు ఇంకా అంతకు మించే ఉంటాయి. ఒకసారి ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమయ్యిద్ది. ఇంకా మా బాబాయ్ గారు చేపలు పడుతుంటే చూడడానికి వచ్చాడు. వాళ్ళది చెరువు కూడా వాళ్ళదే. ఇంకా లైవ్ ఫిష్ అనేవి ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. పల్లెటూరు సైడ్ ఇలా పడతారు పెద్ద పెద్ద చెరువుల్లో. ఇది మాది వైవాగ ఫ్రెండ్స్, మా విలేజ్. చుట్టూ చెరువులు ఉంటాయి, సెంటర్లో మా విలేజ్ ఉంటుంది. ఒకసారి మా విలేజ్ వీడియో కూడా తెస్తాను నేను, ఫుల్ వీడియో. పల్లెటూరు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా చూస్తున్నారు చేప ఎలా ఉందో. అది 5 కేజీలు 6 కేజీలు దాకా ఉంటుంది ఫ్రెండ్స్. కట్ల అంటారు ఫ్రెండ్స్ దాన్ని. ఫుల్ గ్రేడింగ్ ఫ్రెండ్స్ ఇది మొత్తం. చూడండి, మీకే అర్థమైద్ది. మన వీడియోలు సపోర్ట్ చేస్తున్నందుకు thanks friends అందరికీ. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో.
పులుసు సాంగ్. ఓకే గూగుల్, చేపలు చేపలు చేపల పులుసు సాంగ్.
చూడండి ఎలా ఉందో, మంచి క్రేజీగా ఉంది కదా. 6 కేజీలు 7 కేజీలు దాకా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కట్ల అంటారు. మీరు చూడండి, ఒక చిన్నపిల్లల్ని ఎత్తుకున్నట్టు ఎత్తుకుంటాం మా బాబాయ్. ఇక్కడ విలేజ్లో ఇలా అన్ని చవక ఫ్రెండ్స్ మాకు. చూస్తున్నారు కదా, ఇదే మన మామూలుగా సిటీలో కొనాలంటే వీటికి వాసిపోద్ది. మా విలేజ్లో మాత్రం చవక. అది చూడండి, అది చవక చవక అంటుంది చేప కూడా. ఓకే ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మరెన్నో వస్తాయి. అలాగే వెల్డింగ్ వర్క్ కూడా వస్తాయి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో అయిపోయింది. లాస్ట్కి మన ఇంటి దాకా వచ్చిన చేప అయితే ఇది ఫ్రెండ్స్. ఫ్రీ ఫ్రెండ్స్, చవక ఫ్రెండ్స్. Okay bye. మీరు కూడా చవక తినాలంటే పల్లెటూరు రండి ఫ్రెండ్స్. బాయ్.